Welcome to New T V Telugu. ఇతర మాజీ అధ్యక్షులతో పోలిస్తే donald trump ప్రజా జీవితంలో చురుగ్గానే ఉన్నారు. వచ్చే అధ్యక్ష ఎన్నికల్లో ఆయన రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం దాదాపు ఖరారయ్యింది. దీంతో trump భద్రతా అవసరాలు చాలా సంక్లిష్టం. ఆయనకు రక్షణ కల్పించే విషయంలో అలసత్వం ప్రదర్శించినట్టు తాజా ఉదంతం చెబుతోంది.
అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై పెన్సిల్వేనియా ఎన్నికల ర్యాలీలో ఇరవై ఏళ్ల యువకుడు కాల్పులకు పాల్పడిన ఘటన ప్రపంచం మొత్తాన్ని షాక్కు గురిచేసింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ నిందితుడిని ఇరవై ఏళ్ల థామస్ మాథ్యూ క్రూక్స్గా గుర్తించింది. తాజాగా అనుమానితుడి ఫోటోను ఎఫ్బీఐ విడుదల చేసింది. సీక్రెట్ సెక్యూరిటీ కాల్పుల్లో క్రూక్ హతమైన విషయం తెలిసిందే. జూలై పదమూడున పెన్సిల్వేనియాలోని మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం చేసిన వ్యక్తిని బేతెల్ పార్క్కు చెందిన ఇరవై ఏళ్ల థామస్ మాథ్యూ క్రూక్గా గుర్తించామని ప్రకటన చేసింది. ఎఫ్బీఐ విడుదల చేసిన ఫోటోలో కళ్లజోడు ధరించి నవ్వుతూ కెమెరాకు నిందితుడు ఫోజ్ ఇచ్చినట్టు కనిపిస్తోంది. కాల్పులకు పాల్పడిన క్రూక్స్ను సీక్రెట్ సర్వీస్కు చెందిన సైనికులు కాల్చి చంపారు. ప్రత్యక్ష సాక్ష్యాల కథనం మేరకు పొట్ట భాగంతో తుపాకీతో పైకప్పు నుంచి కదులుతున్న ఓ వ్యక్తి గురించి భద్రతా సిబ్బంది హెచ్చరించారు. ఇక హతమైన క్రూక్స్ వద్ద ఏఆర్ ఫిఫ్టీన్ రైఫిల్ లభ్యమైనట్టు అధికారులు తెలిపారు. బేతెల్ పార్క్ హైస్కూల్ నుంచి రెండు వేల ఇరవై రెండులో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన క్రూక్స్ మ్యాథమెటిక్స్, సైన్స్లో చాలా చురుకైన విద్యార్థి. ఆవిష్కరణలో స్టార్ అవార్డు కింద ఐదు వందల డాలర్లు అందుకున్నాడని, అతడు ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడేవాడని టీచర్లు తెలిపారు. గ్రాడ్యుయేషన్ తర్వాత స్థానికంగా ఓ నర్సింగ్ హోంలో ఉద్యోగం చేస్తున్నట్లు విచారణలో వెల్లడైంది. ఈ ఏడాది నవంబర్ ఐదున జరగబోయే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మొదటిసారి ఓటు వేయడానికి రిపబ్లిక్ పార్టీ మద్దతుదారుడిగా పేరు నమోదు చేసుకున్నాడు. తోటి విద్యార్థులు మాత్రం క్రూక్ ఎప్పుడూ రాజకీయాల గురించి లేదా ట్రంప్ గురించి ఎన్నడూ చర్చించిన సందర్భం లేదు. కానీ అతను పాఠశాలలో తరచుగా బెదిరింపులకు గురయ్యాడని పేర్కొన్నారు. చాలా నిశ్శబ్దంగా ఉండే క్రూక్ వేధింపులకు గురయ్యాడు. చాలా మంది వేధించారు అని ఒక విద్యార్థి స్థానిక మీడియాతో అన్నారు. మరోవైపు నిందితుడి కారులో అనుమానిత పరికరాన్ని పోలీసులు గుర్తించారు. దీనిని నిపుణుల పరిశీలనకు పంపినట్టు చెప్పారు. అతడి ఫోన్ డేటాను ప్రస్తుతం విశ్లేషించేందుకు ప్రయత్నిస్తున్నారు.